కార్మిక కర్షక వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిరంకుశ వైఖరిపై నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీలలో ఢిల్లీలో జరగనున్న సంయుక్త కిసాన్ మోర్చా జాతీయ మహాసభలకు పార్వతీపురం మన్యం జిల్లా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కిసాన్ మోర్చా జాతీయ కౌన్సిల్ సభ్యులు బుడితి అప్పలనాయుడు ఢిల్లీకి శనివారం పయనమయ్యారు. పార్వతీపురం మన్యం జిల్లాలో మన్యం జిల్లాతో పాటు ఉత్తరాంధ్రలో రైతు వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు వ్యతిరేకిస్తూ రైతులతో కలిసి హక్కుల కోసం అనేక పోరాటాలు చేస్తున్న అప్పలనాయుడు ఈ సమావేశాలకు వెళ్లడం అభినందనీయమని యావత్ రైతాంగం అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా అప్పలనాయుడు మాట్లాడుతూ ఢిల్లీలో జరగనున్న మూడు రోజులు సమావేశాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చిన నల్ల చట్టాలను వ్యతిరేకించి యావత్ రైతాంగానికి మేలు జరిగే విధంగా గ్రామస్థాయి నుండి ఉద్యమాన్ని బలోపేతం చేసి రైతులకు అవగాహన కల్పిస్తూ రైతుల హక్కుల కోసం పోరాటాలు మరింత ఉధృతం చేయాల్సిన పరిస్థితి ఆసన్నమైందని అన్నారు.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలు, కార్మికులకు సంబంధించిన నాలుగు లేబర్ కోడ్లకు సంబంధించిన అంశం మీద ప్రధానంగా ఏజెండాగా ఈ ఇప్పటివరకు జరిగిన కార్యకలాపాలు, ఉద్యమాలు వాటిని నెమరు వేసుకొని రాబోయే కాలంలో ఈ రైతాంగం పైన పాలక పక్షాలు తీసుకొస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా బహుళజ సంస్థలకు దారాదప్పనం చేస్తూ వ్యవసాయ రంగాన్ని తీసుకొస్తున్న చట్టాలకు వ్యతిరేకంగా రేపు ఇరవై తేదీన ఢిల్లీలో కార్యక్రమం అనేది సదస్సు జరగబోతుంది జాతీయ స్థాయిలో. దానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము మద్దతు తెలుపుతూ ఎక్కడి నుంచి కూడా వెళ్ళడం జరుగుతుంది పార్వతీపురం మన్యం జిల్లా నుంచి. ఇదే క్రమంలో ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు కూడా జరగబోతున్నాయి. ఈ సమావేశాల్లో ఇప్పటి వరకు రైతుల పరిస్థితి ఎలాగుంది, గత ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు ఏం చెప్పాయి, వాటిని అమలు చేయడంలో గత పదిహేను ఏళ్ళుగా ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, మరి రానున్న కాలంలో బహుళజ సంస్థలకు వ్యవసాయ భూములను, మార్కెట్ వ్యవస్థలను కారు చౌకగా దారదప్పనం చేయడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో వ్యవసాయ రంగాన్ని రక్షించుకోవడానికి రైతుకి బాసటగా మరి అఖిల భారత కిసాన్ సభ రేపు ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీ ఢిల్లీలో జరుగుతున్న సమావేశంలో భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుంది. అందుకు జాతీయ కౌన్సిల్ సమావేశంలో నేను సభ్యుడిగా ఉన్నాను. ఆ సమావేశానికి కూడా హాజరవుతున్నాం. అందులో తీసుకున్న నిర్ణయాన్ని గ్రామ స్థాయిలో తీసుకొచ్చి అమలు చేయడానికి మేము సమాయత్తమవుతున్నాం.